కట్టుకునేది ఎవరు ఏమంటారు ఇంత పిల్లలందరినీ? ఏ మీరు కాలేజీకి వస్తున్నారా లేకపోతే ఏమరా తమ్ముడు? మీరు కాలేజీకి వస్తున్నారా ఫ్లెక్సీ కట్టేకి వస్తున్నారా? కాలేజీకి ఇరవై వేలు ముప్పై వేలు ఫీజులు కట్టి వాళ్ళు మీ కాలేజీకి వస్తుంటే ఏం మీరు చేస్తాండేది?
కట్టేటట్లు ఉంటే నువ్వు కట్టుకో రెడీ.
ఇవన్నీ ఏమంటారు? ఇవి ఎన్నిసార్లు మీకు చెప్పేది?
కట్టలేదు కదా ఇది,
అకాడమీ ఇక్కడ స్టార్టింగ్ లో చేయాలి ఇవన్నీ. మీకు బెటర్ చేస్తారు చెప్పు.
కట్టలేదు కదా అంటున్నా, కట్టలేదు కదా.
కట్టలేదా? ఇప్పుడు కడతాను ఏమంటారు? ఇవన్నీ ఏమంటారు? ఇవి ఇవన్నీ ఏం చేస్తారు సార్ మీరు తీసుకొని?
కట్టేటట్లుంటే తీసుకో.
పిల్లలందరినీ వెంటేసుకొని మీరు కాలేజీ పిల్లలు క్లాసులు చెప్పుకోవాలా? మీరు ఏం చేయాలి చెప్పు?
చెప్పేది నేను, కట్టేటప్పుడు నువ్వు తీసుకున్నా నేను ఓకే.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మేము ఆడికే తీసుకో, మేము ఆడికో తీసుకుపోతున్నాము, ఎక్కడో తీసుకుపోతున్నాము, ఆడికో.
కట్నికే తీసుకెళ్తున్నారు మీరు. ఎక్కడికి అట్లా తీసుకెళ్తారు? బయటికి ఎట్లా రిలీజ్ చేస్తారు వీటిని? అసలు రిలీజ్ చేయకూడదు కదా సార్ అసలు వీటిని. మీరు బయటికి అకాడమీ జూన్ వచ్చే వరకు మీరు బయట తీసుకురాకూడదు.
ఓకే, మేము ఆయిల్ ఫీల్డ్ కోసం అడ్వాన్స్లో తీసుకుపోతున్నాం, తీసుకో.
తీసుకోకూడదు. అది ఎట్లా తీసుకెళ్తారు మీరు? పిల్లలు తీసుకెళ్తారు బయటికి?
మాకు ఇప్పుడు అవసరం
సరే యూ సరే సార్, కాలేజ్ టైంలో పిల్లలు బయటికి వెళ్ళలేదు సార్ మీరు చెప్పు సార్.
అట్లా కాదు శివ, ఇప్పుడు అవి
యూత్లు మీరు ఎవుతా ఏమంటారు చెప్పు?
అయ్యో అవి ఇప్పుడు చెప్పేది విను.
మీరు కాలేజ్ టైంలో ఎవుతుంది ఏమంటారు?
మేము
మీరు చెప్పేది కాదు సార్, నాకు అర్థం కాకుండా. ఒక్కసారి మీరు చెప్పినాను పదే పదే వద్దంలో కాల్చి పాటు దొబ్బినాను. మళ్ళా మీరు మళ్ళా మళ్ళీ మెట్ట చేస్తున్నారే. ఏ తీరాదే ఇటీ ఏ ఎట్లా సార్ సార్ మీరు చెప్పు బయటికి.
కట్టేటప్పుడు అంటే ఒకవేళ ఉండే తీసుకో.
మీరు తీసుకున్నది కాదా? మీరు అసలు చేయకూడదు, ఇది ప్రచారమే చేయకూడదు.
మేము ఇప్పుడు ఏం ప్రచారానికి ఏం
వీళ్ళందరినీ ఎందుకు బయటికి పిల్లల్ని? స్టూడెంట్స్ వీడియో తీరా.